కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనోజాయ సార్వభౌమాయ మంగళం శాంతిరూపాయ శాంతమూర్తయే పంచామృతరూపాయ పుండశ్లోకాయ మంగళం శ్రీమద్రమారమణ గోవింద.
రాయి పెట్టి
నవధాన్యాలు ముడిపోతావు పక్కొచ్చి అన్ని నవధాన్యాలు ఇడ్లీ ఇడ్లీ తీసుకో. కలిశోదకేన మునీశ్వరమావాహయామి సద్యో జాతం ప్రప సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవై న భవస్మ మాం భవోద్భవాయ నమః. నమో వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః కాలాయ కలవికరణాయ బలాయ బలవికరణాయ మనోన్మనాయ సర్వభూతగమనాయ చ సజ్జో జాతం ప్రపద్యామి సజ్జో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవేన భవస్వ మాం భవోద్భవాయ నమః. ఆరాధిత కులదేవతం ఇష్టదేవతం మునీశ్వరమావాహయామి స్థాపయామి ప్రార్థయామి పూజయామి. కలుషోదకేన ఆదిత్యాది నవగ్రహ ఆరాధనే వినియోగః. ఆ కృష్ణేన సావర్తమానో నివేశనమృతమర్తం చ హిరణ్యేన సవిదారథేన దేవో యాది భువనాని పశ్యన్ అగ్నిం ధూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞ.
ఈరోజు అందరూ చెప్పినట్టు నేనేదో పెద్ద చేసేసానని నేను అనుకోవటం లేదు. నేను ఇంకా చేయాల్సింది చాలా ఉంది అని అనుకుంటున్నాను. నాలో స్వార్థం ఉంది, కమ్యూనిటీ ఫీలింగ్. ఎందుకు మీరు అడగచ్చు. మనం మన కులాన్ని ప్రేమిస్తూ ఎదుటివాడిని కులాన్ని గౌరవిస్తూ ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం పలానా కులం కాబట్టి నాదే కులం అని నేను అనుకోవటం లేదు. ఎదుటివాడి కులాన్ని గౌరవిద్దాం, వాళ్ళు మన కులాన్ని గౌరవించాలి, మనం మన కులాన్ని ప్రేమించమంటున్నాం. గౌరవించకూడదు కాదు, ప్రేమించమంటున్నాం. ఎందుకంటే ప్రతి కులానికి ఆర్ ప్రతి మనిషికి ఒక తల్లి తండ్రి ఉన్నట్టు కులం కూడా ఉంటుంది. దీన్ని ఎవరు ఏమీ మార్చలేరు. నాకు తల్లి లేదు తండ్రి లేదు అని చెప్పలేము కదా, అలాగే కులం లేదని కూడా చెప్పలేము. ఇది భగవంతుడు ఏ కులంలో ఎవరు పుట్టాలనేది అదంతా భగవద్గీత కాబట్టి మనం ఈ కులంలో పుట్టాం కాబట్టి ఈ కులానికి మనం ఏం చేస్తున్నాం అనే ధోరణిలో మీరు ఆలోచించుకోగలిగితే, ఎందుకంటే మనం చాలా వెనకబడిన వాళ్ళమైపోయాం. ఈరోజు రాజకీయంగా మనం ఎదగలేకపోతున్నాం అంటే కారణం ఏంటి? ఇంత జనాభా ఉండి రాజకీయంగా ఎందుకు ఎదగలేదని మీరు ఒక్కసారి రోజుకొకసారి మీరు ఆలోచించుకుంటే ఆన్సర్ మీకే దొరుకుతుంది అది. కాబట్టి దీన్ని మనసులో ఉంచుకోండి. అట్లని చెప్పి ఇమీడియట్గా రాజకీయంగా వెళ్ళమని నేను చెప్పటం లేదు. రాజకీయంగా ఎదిగినప్పుడే అది ఎదుగుదల అవుతుంది. మీరు మనలో చాలామంది కోటీశ్వరులు ఉన్నారు, చాలామంది సంపాదించారు, కానీ గుర్తింపు లేదు. ఒక వర్క్ ఒక వర్గం ఎప్పుడైతే రాజకీయంగా ఎదిగిందో వాళ్ళకి డబ్బు లేకపోయినా వాళ్ళకి గుర్తింపు జరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకోండి. దీనికోసం మనం ఏం చేయాలని ఆలోచించండి. ఈ సంఘం యొక్క ఉద్దేశం ఏంటంటే మీరు పది మంది కలిసి మీరు ముందుకు మనం ఎలా పైకి రావాలి, మనం అన్ని కులాలతోటి ఏది సమానంగా ఉండాలి అని మనం ఒక మాట అనుకుని రోజు ముందుకెళ్ళగలిగితే వాళ్ళతో సమానంగా మనం రాగలుగుతాం. కొన్ని కులాలే ముందుకు వస్తున్నాయి, కొన్ని కులాలు రావటం లేదు. ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను. ఇప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీ ఉంది, వాళ్ళకి రిజర్వేషన్ ఉండడం వల్ల వాళ్ళకి అవి వస్తున్నాయి. వాళ్ళకి లేకపోతే మనలాగా వాళ్ళ పరిస్థితి కూడా ఉండేది. ఈరోజు మనం ఫార్వర్డ్ క్లాస్ వాళ్ళం, మనకు రిజర్వేషన్ లేదు, వాళ్ళతో పోటీ పడలేకపోతున్నాం, మిగతా రెండు వర్గాలతో పోటీ పడలేకపోతున్నాం మనం. కాబట్టి మనం ఏం చేయాలంటే వాళ్ళతో పోటీ పడడానికి, ఇది వాడి మీద ద్వేషం పెంచుకోమని చెప్పడం లేదు, వాళ్ళ మీద గౌరవిస్తూ, వాళ్ళ కులాన్ని గౌరవిస్తూ, వాళ్ళని గౌరవిస్తూ మనం ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఈ ధోరణిలో నాకు అనిపించింది సుధాకర్ కానీ, బాబు కానీ, లక్ష్మీపతి కానీ, దైవప్రసాద్ కానీ, రూపేష్ కానీ అడగడం ఏంటంటే, ఏదో ఒక జాగా ఉంటే మనం కట్టుకోవచ్చు కదా అని చెప్పి. జాగా ఇవ్వడంలో నాకు అభ్యంతరం లేదన్నాను. ఆ రోజు లేదు, ఈ రోజు లేదు, రేపు నేను దీని గురించి ఏం చేయను. ఇది ఇన్నేళ్ళు పెండింగ్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే మీరు ఓన్ చేసుకోలేకపోతున్నారు. ఇది ఇది మా దీనికోసం ఈ ప్రయత్నంలో భాగంగా నేను ఫోర్స్ చేశాను. ఈరోజు ఈ మంచి రోజు వచ్చింది, తప్పకుండా ఇది మంచిగా జరుగుతుంది. దీనికి మనలో మనము ఈ ఈ ఈ మహత్తర కార్యక్రమానికి ఏ రకమైన అడ్డంకులు ఎవ్వరూ ఏ రకంగానూ కలిగించకూడదనేది నా కోరిక. నా మీద మీకు ఏదైనా నమ్మకం ఉంటే, గౌరవం ఉంటే దయచేసి దీని విషయంలో మాత్రం ఎవ్వరూ కీచులాడకండి. ఎవరు మెజారిటీ నలుగురు మంది ఉన్నారు, ఇట్లా చేస్తే బాగుంటుందంటే ఆ నలుగురిలో ముగ్గురు ఏం చెప్తే అదే, ఆ రకంగా వెళ్ళిపోండి. నువ్వు రైట్ అవ్వచ్చు, కానీ ఎదుటి వాళ్ళు ముగ్గురు చెప్పినప్పుడు నాలుగో వాడు ఒప్పుకోక తప్పదు. ఈ ప్రిన్సిపల్ని మైండ్లో పెట్టుకోండి, ముందుకెళ్ళండి. అందరూ చెప్పినట్టు వచ్చే సంవత్సరం నేను వస్తాను, ఎన్ని పనులున్నా నేను వస్తాను. నేను ఆ రోజు ఇక్కడ చూడాలి, ఆ భవనాన్ని చూడాలి, ఆ మీటింగ్ను చూడాలి అనే కోరిక ఉంది నాకు. మీరు ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఈరోజు పలమనేరులో బలిజ అద్భుత సేవా సంఘం యొక్క కార్యక్రమంలో భాగంగా రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఏర్పాటైనటువంటి బాస్ సంఘంలో ముఖ్య ఉద్దేశంలో ఒకటైనటువంటిది కళ్యాణ మంటపం కట్టాలి అనేటువంటి సంకల్పంతో సంఘాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా దీనికోసం డొనేషన్ కూడా వసూలు చేసుకుంటూ వచ్చాము. కానీ కొన్ని రోజులుగా అది పెండింగ్ పడుతూ రావడము, కాలువ గర్భంలో స్నేహితుడైనటువంటి గుణశేఖర్ గారు ఆశయము నెరవేర్చకపోవడము, తర్వాత వచ్చేవాళ్ళు దాన్ని ఒక పట్టుదలతో మెంబర్షిప్ కలెక్ట్ చేసుకుంటూ జరుగుతూ ఉండే తరుణంలో మేము గంగానాయుడు గారి సార్తో కలిసి అన్న ఇట్లా మేము భవనం కట్టాలని అనుకుంటున్నాము, ఎలాగ చేయాలంటే సుధాకర్ నా చేత సైట్ ఇస్తాను నేను, మీరు సైట్కు ఆలోచించేదండి, మీరు కట్టాలనుకున్నట్టు కాబట్టి బలిజ భవనం నా జాగాలో కోట్లు విలువైనటువంటి జాగాని నలభై సెంట్లు నేను మన బలిజ సంఘము భవనానికి నేను ఇస్తానని చెప్పడం వారి యొక్క సహృదయానికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఆ రోజు నుంచి కూడా దీన్ని మేము స్పీడప్ చేయాలి అని అనుకున్నాం. అన్నగారు ఇచ్చి కూడా దగ్గర దగ్గర నాలుగైదేళ్ళు అవుతూ ఉన్నది అవుతూ ఉన్నది. కానీ ఈరోజు సుదినం మనకు మంచి టైం కుదిరింది కాబట్టి ఈరోజు భూమి పూజ చేసి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ఉండేటువంటి కొత్త కమిటీ ఆధ్వర్యంలో ఈ భవనం ఈ సంవత్సరంలో సెక్రటరీ చెప్పినట్టుగా ఈ సంవత్సరంలో చేసే దాంట్లో కమిటీలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా సహకార సహకారాలు అందిస్తూ అన్నగారు చెప్పినట్లు ఏ విధంగా దీన్ని చేయాలి, మేము దీని గురించి అడిగాము. ఫండ్ కావాల్సి వస్తుందంటే సుధాకర్ మీరు అందరూ కలుసుకొని బిల్డింగ్ని స్టార్ట్ చేయండి, ఆటోమేటిక్గా నేను దగ్గరుండి ఆ చేత తెలిసిన చేత మనకు అమౌంట్ ఫండ్ రైజింగ్ చేపిస్తా అన్నారు. చాలామంది దాతలు కూడా ఇచ్చేదానికి ఉన్నారు. కొందరు మనం కానీ స్టార్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా దీనికి మనం అనుకున్నంత బడ్జెట్లో మనం అనుకునేంత భవనాన్ని నిర్మించుకునే దానికి మనకు కుదురుతుంది. కాబట్టి ఇది ఒక మంచి తరుణము, మంచి ఆశయము. ఈ ఆశయంలో సహృదయంతో మనకు గంగయ్యనాయుడు గారు ఇచ్చినటువంటి ఈ జాగాలో మన భవనాన్ని నిర్మించుకొని మనమందరూ ఇక్కడే ప్రతి మీటింగ్ని నెక్స్ట్ మీటింగ్ కూడా ఇక్కడే జరిపించాలని ఆశయంతో మనమందరూ కష్టపడి భవన నిర్మాణం చేయాలనే చోట మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఈరోజు మన పలమనేరు బలిజ సంఘంకి ఎంతో శుభదాయకము. పెద్దలు పూజనీయులు శ్రీ గంగనాయుడు గారు ఎంతో పెద్ద మనసుతో కొన్ని లక్షల వాల్యూ చేసే జాగాన్ని మన కోసం మన కమ్యూనిటీ హాల్ ఒక సత్రము కట్టుకోవడానికి మనకు అవకాశం ఇచ్చినారు. వాళ్ళకి మా ప్రత్యేక కృతజ్ఞతలు.
ఇదే విధంగా ఈరోజు ఇక్కడ భూమి పూజ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. నేను లాస్ట్ మీటింగ్లో ప్రకటించిన విధంగానే బలిజ అభ్యుదయ సంఘం పదహైదవ వార్షికోత్సవము ఇక్కడే భవనం నిర్మించి ఘనంగా ఇక్కడే జరుపుకుంటామని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ భవన నిర్మాణానికి అందరూ కూడా మన యాభై ఆరు మంది సభ్యులు ప్రతి ఒక్కరూ మా కమిటీ అనేది ఒకటి వేసుకుందాము, మనమే కూర్చొని డిస్కస్ చేసుకుందాము. పెద్దల సలహాలు సూచనల మేరకు ఏ విధంగా భవన నిర్మాణం చేయాలనేది మనం డిస్కస్ చేసుకొని ఒక కమిటీ మారి వేసుకొని కమిటీ ఆధ్వర్యంలో దీన్ని మీరందరి సహకారంతో ముందుకు తీసుకొని పోయి విజయవంతం చేస్తామని కోరుకుంటున్నాను.
ఈరోజు పలమనేరులో బలిజ అద్భుత సేవా సంఘం యొక్క కార్యక్రమంలో భాగంగా రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఏర్పాటైనటువంటి బాస్ సంఘంలో ముఖ్య ఉద్దేశంలో ఒకటైనటువంటిది కళ్యాణ మంటపం కట్టాలి అనేటువంటి సంకల్పంతో సంఘాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా దీనికోసం డొనేషన్ కూడా వసూలు చేసుకుంటూ వచ్చాము. కానీ కొన్ని రోజులుగా అది పెండింగ్ పడుతూ రావడము, కాలువ గర్భంలో స్నేహితుడైన గుణశేఖర్ గారు ఆశయము నెరవేర్చకపోవడము, తర్వాత వచ్చేవాళ్ళు దాన్ని ఒక పట్టుదలతో మెంబర్షిప్ కలెక్ట్ చేసుకుంటూ జరుగుతూ ఉండే తరుణంలో మేము గంగానాయుడు గారి సార్తో కలిసి అన్న ఇట్లా మేము భవనం కట్టాలని అనుకుంటున్నాము, ఎలాగ చేయాలంటే సుధాకర్ నా చేత సైట్ ఇస్తాను నేను, మీరు సైట్కు ఆలోచించేదండి, మీరు కట్టాలనుకున్నట్టు కాబట్టి బలిజ భవనం నా జాగాలో కోట్లు విలువైనటువంటి జాగాని నలభై సెంట్లు నేను మన బలిజ సంఘము భవనానికి నేను ఇస్తానని చెప్పడం వారి యొక్క సహృదయానికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఆ రోజు నుంచి కూడా దీన్ని మేము స్పీడప్ చేయాలి అని అనుకున్నాం. అన్నగారు ఇచ్చి కూడా దగ్గర దగ్గర నాలుగైదేళ్ళు అవుతా ఉన్నది అవుతా ఉన్నది. కానీ ఈరోజు సుదినం మనకు మంచి టైం కుదిరింది కాబట్టి ఈరోజు భూమి పూజ చేసి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ఉండేటువంటి కొత్త కమిటీ ఆధ్వర్యంలో ఈ భవనం ఈ సంవత్సరంలో సెక్రటరీ చెప్పినట్టుగా ఈ సంవత్సరంలో చేసే దాంట్లో కమిటీలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా సహకార సహకారాలు అందిస్తూ అన్నగారు చెప్పినట్లు ఏ విధంగా దీన్ని చేయాలి, మేము దీని గురించి అడిగాము. ఫండ్ కావాల్సి వస్తుందంటే సుధాకర్ మీరు అందరూ కలుసుకొని బిల్డింగ్ని స్టార్ట్ చేయండి, ఆటోమేటిక్గా నేను దగ్గరుండి ఆ చేత తెలిసిన చేత మనకు అమౌంట్ ఫండ్ రైజింగ్ చేపిస్తా అన్నారు. చాలామంది దాతలు కూడా ఇచ్చేదానికి ఉన్నారు. కొందరు మనం కానీ స్టార్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా దీనికి మనం అనుకున్నంత బడ్జెట్లో మనం అనుకునేంత భవనాన్ని నిర్మించుకునే దానికి మనకు కుదురుతుంది. కాబట్టి ఇది ఒక మంచి తరుణము, మంచి ఆశయము. ఈ ఆశయంలో సహృదయంతో మనకు గంగయ్య నాయుడు గారు ఇచ్చినటువంటి ఈ జాగాలో మన భవనాన్ని నిర్మించుకొని మనమందరూ ఇక్కడే ప్రతి మీటింగ్ని, నెక్స్ట్ మీటింగ్ కూడా ఇక్కడే జరిపించాలని ఆశయంతో మనమందరూ కష్టపడి భవన నిర్మాణం చేయాలనే చోట మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
గౌరవ సభ్యులు చెప్పిన విధంగా అన్ని మనము దాన్ని ఒక ప్రతిఫలం చేకూర్చి ఒక కార్యరూపంలో దాల్చేదానికి ప్రయత్నం చేస్తాము. నా వంతు సహకారంగా లక్ష రూపాయలు నేను డొనేషన్
జై బలిజ.
జై బలిజ.
అంతే.
మాట్లాడండి. అంతే.
నమస్కారములు. ఈరోజు నిజంగానే బలిజ అభ్యుదయ సేవా సంఘం పలమనేరు చరిత్రలో ఒక శుభదినంగా మనం భావించవచ్చు. దాదాపు ఈరోజు మనము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం పద్నాలుగు సంవత్సరాల కళ ఇది. స్వర్గీయ గుణశేఖర్ గారు ఈ యొక్క వెయ్యి మందిని సభ్యులు చేర్చి వారితో మిగతా అందరినీ కూడా కలుపుకొని ఒక సత్రము కట్టాలన్నటువంటి ఒక కళ. ఈరోజు సత్రము ప్లాన్ లేకపోయినా కూడా ఒక సత్రం, ఒక పెండ్లి మండపం కాకపోయినా మనము బలిజ కుల సభ్యులకు అందరికీ ఉపయోగపడే విధంగా ఈరోజు ఒక ఒక భవనాన్ని ఇక్కడ మనం నిర్మిస్తున్నాం. దీనికి ముఖ్యంగా మన కుల పెద్దలు గౌరవనీయులు శ్రీ గంగయ్య నాయుడు గారు పెద్ద మనసుతో ఆయన మనకు దానం ఇచ్చినటువంటి దాదాపు ఎనభై లక్షల రూపాయలటువంటి స్థలము, ఆ స్థలంలో ఈరోజు మనము భూమి పూజ చేసి ప్రారంభిస్తున్నాం. నిజంగా ఆయనకు అందరికి కూడా మీ అందరి తరఫున కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. మనమందరికి కూడా ఒక సంఘము పెట్టుకునిందే మనం అందరూ కూడా ఐక్యంగా ఉండాలి, సమైక్యంగా ఉండాలి. కష్ట సుఖాలు ఏదైనా ఉంటే మన సంఘం సభ్యులకు కూడా మనము చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతోనే మనము ఈ బలిజ అభ్యుదయ సేవా సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దాదాపు పద్నాలుగు సంవత్సరాలు మనము ఎంతో దిగ్విజయంగా దీన్ని ముందుకు లాక్కొని వచ్చినాం. అప్పటి ప్రెసిడెంట్ సెక్రటరీలు అయితేనేమి, నిన్న మొన్న మన ప్రెసిడెంట్లు అయితేనేమి, వాళ్ళ హయాంలో కూడా మనకి ఈ భూమిని మనకు వాళ్ళ పీరియడ్లోనే మనకు భూమి సేకరణ జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏర్పడినటువంటి ఈ సంఘ ఈ యొక్క కార్యవర్గ సభ కార్యవర్గం చేత ఈ యొక్క కార్యక్రమం అనేది ఏర్పాటు చేసుకున్నాం. ఖచ్చితంగా ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు ఈ యొక్క జనవరి జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరుకు ఖచ్చితంగా ఈ యొక్క భవనాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడే దిగ్విజయంగా మనము మన యొక్క పదహైదవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటామని చెప్పాము.
దిగ్విజయంగా దిగ్విజయంగా నెరవేర్చి.
అది ఖచ్చితంగా ఆ విధంగా చేస్తా చేయాలని సంకల్పించుకున్నాము. మీ అందరి యొక్క పేరు పేరు నేను అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, అందరికీ నేను వినయంతో చెప్తున్నాను. మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. అందరూ మనం ఏక పక్షమే నిలిచి మనం ఈ యొక్క కార్యక్రమాన్ని మనం దిగ్విజయం చేయాలని చెప్పి మరొక మారు మీ అందరికీ నేను ప్రార్థిస్తూ ఈ యొక్క సభకు వచ్చినటువంటి అందరికి కూడా పేరు పేరున నేను కృతజ్ఞత తెలుపుకుంటూ నమస్కారం చేస్తున్నాను.